హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఒక వారం 15 రోజులు ఇంట్లో ఉండి ఒక్కసారిగా పొలానికి వెళ్ళమంటే అసలు ఎలా బుద్ధే కాదు. ఎందుకంటే పొద్దున్నే లేయాలి, వంట చేసుకోవాలి, సూర్యుడు ఉదయించేలోపు అక్కడ ఉండేయాలి. అందుకనేసి కొంచెం బద్ధకం అయితే వస్తూ ఉంటుంది. ఇక తప్పదు కదా, అందుకనేసి ఈరోజు పొద్దు పొద్దున్నే అయితే వచ్చేసామన్నమాట. 7 గంటలకల్లా నేను పొలంలో ఉన్నాను. చూసారా, ఇంకా ఇప్పుడే సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు, కిరణాలు బాగా పడుతున్నాయి కదా. కానీ పొలంలో ఉన్న ప్రశాంతత అక్కడ చాలా బాగుంటుంది. కాకపోతే పొద్దున్నే వెళ్ళడానికి కొంచెం బద్ధకం అంతే. ఇక ఈరోజు ఎందుకు వచ్చామంటే మొక్కజొన్న పంట అయితే అయిపోయిందండి, తీసేసాం కదా. ఇక అది అయిపోయిన తర్వాత చేనులో కొంచెం పనులు ఉంటే అవన్నీ చేసేసుకున్నారు. అంటే ట్రాక్టర్తో కొన్ని సేద్యం పనులన్నీ చేపిస్తారు కదా, అట్లా చేపించేసాను. ఆ పనుల గురించి అయితే పెద్దగా నాకు తెలియదు, కానీ ఏదైనా పని చెప్తే మటుకు వెళ్ళి చేస్తూ ఉంటాను అన్నమాట. నాదంతా ఇంట్లో ఏదైనా చూసుకుంటాను, కానీ పొలం పని అంటే కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతాను. కాకపోతే ఆ వాతావరణం అంటే ఇష్టం అనమాట, అందుకే వెళ్తూ ఉంటాను. ఇక ఈరోజైతే డ్రిప్ వేయడానికైతే వచ్చామన్నమాట. పంట పెట్టాలి కదా, పంట పెట్టడానికి ఇక డ్రిప్ అయితే పర్వాలి అనేసి డ్రిప్ వైర్ లాగడానికి అయితే వచ్చామండి. ట్రాక్టర్తో నేలంతా చదును చేపిస్తున్నారు. ట్రాక్టర్ అయితే ఉదయాన్నే వచ్చేసింది. అది వచ్చాక ఒక 1 అవర్ తర్వాత మేము వచ్చాము. ఇంతకుముందు మేము పెట్టిన మొక్కజొన్న పంట అయితే పర్లేదండి, బాగానే వచ్చింది. ఇక ఇప్పుడు వేరే పంట అయితే పెడుతున్నాం అనమాట. అదేంటో మీరే గెస్ చేయండి. ఈ టైంలో రాయలసీమ సైడ్ ఏ పంటల్ని ఎక్కువగా పెడతారు ఒకసారి మీకు తెలిస్తే మీరు కూడా కామెంట్లో చెప్పండి. ఇక మా పక్క పొలం వల్ల అయితే ఈరోజు మొక్కజొన్న విత్తనం పెడుతున్నారనమాట. కానీ మేమైతే ఈరోజు విత్తనం పెట్టమండి, ఇదే సరిపోతుంది అన్నమాట పని. ఈ వైర్ అయితే లాగేసి వెళ్ళిపోతాము. పంట పెట్టేటప్పుడు చాలా రైతులకి చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఏదైనా కొత్తగా ఏ పంట ఎన్ని పంటలు తీసినప్పటికీ కూడా మళ్ళీ ఒక పంట అనేది కొత్తగానే ఉంటుంది పెట్టేటప్పుడు. అలా చాలా ఆశలతో పడతాం. కానీ కొన్నిసార్లు మన వరకు రావచ్చు, రాకుండా పోవచ్చు, పూర్తిగా కూడా రాకుండా అవ్వచ్చు. కానీ మనకైతే భూమి మీద ఉన్న ఆ నమ్మకం అయితే వెళ్ళదు కదా. ఎన్నిసార్లు ఎన్ని దెబ్బలు వేసినా కూడా ఇంకొకసారి చూద్దాం అని నేల తల్లిని నమ్ముకుని కష్టపడే వాళ్ళకు ఎప్పటికైనా ఫలితం అయితే ఉంటుంది. ఇక మా పక్క పొలం వాళ్ళైతే చూస్తారు కదా, అవి గొర్రెల షెడ్లు ఉన్నాయి. అలాగే ఒకటి ఆవుల షెడ్ కూడా ఉందన్నమాట. వాళ్ళు వాటితోనే జీవనం సాగిస్తున్నారు. వాటిలో కూడా మంచి లాభాలు ఉంటాయండి. కాకపోతే మనకు ఇంటి ముందు వాటికి ప్లేస్ కానీ ఆ పని చేసుకోవడానికి కానీ కొంచెం ఇబ్బంది. ఇలా పొలంలో అయితే వాళ్ళకు బాగుంటుంది అనేసి ఇక్కడ పొలంలో అయితే పెట్టుకున్నారనమాట. చూస్తున్నారు కదండి మా పనులు. ఇక ఈ రోజుతో ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. ఒక చిన్న లైక్ చేయండి.